అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. యాక్చువల్గా చాలామంది ఏంటంటే హారతుల కలెక్షన్స్ అయితే అడిగారు. అంటే రకరకాల హారతులు మీ దగ్గర ఏమైనా ఉంటే వాటి ఒక వీడియో చేయమని అడిగారు. సో ఈరోజు ప్రత్యేకంగా హారతులు ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఆ హారతుల కలెక్షన్స్ అన్నీ మీకు చేసి చూపిస్తాను. అలాగే వాటి ఒక డీటెయిలింగ్ కానీ వాటి ఒక ఫినిషింగ్ కానీ అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనం హారతుల కలెక్షన్లకు వెళ్ళిపోదాము. సో నేను ఈరోజు మీకు ఏంటంటే నవహారతుల కలెక్షన్స్ అన్నీ కూడా చూపిస్తాను. సో ఇవి మీరు చూస్తున్నారు కదా, వరుసగా ఉన్నవన్నీ కూడా నవహారతులు అనమాట. సో ఇవి వైష్ణవాలయాలకి అలాగే శైవ ఆలయాలకి రెండింటికి ఉపయోగపడేవి. సో అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు విడివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తానండి. సో ఫస్ట్ నేను మీకు చూపించేదంతా శై అంటే అమ్మవారికి అలాగే శివాలయానికి సంబంధించిన హారతులు అనమాట. సో ఫస్ట్లో ఇందులో వచ్చేటప్పటికి సింహహారతి, ఎందుకంటే మనకి దసరా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి సో సింహహారతి కంపల్సరీ అమ్మవారి గుడిలో కానీ పందిరిలో కానీ ప్రతి చోట సింహహారతి కంపల్సరీ వాడతారు. సో సింహహారతి అనమాట మీకు చూపిస్తుంది. అలాగే ఇక్కడ మీకు చూస్తే ఏదైతే ఒత్తులు ఉన్నాయో ఆ ఐదు ఒత్తులు అనేది ఇందులో వేస్తారు. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, సో ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. సో ఇది సింహహారతి అనమాట. అలాగే ఈజీ వాష్కి కూడా మనకి చాలా చాలా వాష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతిరోజు మనం మామూలుగా షాంపూ వాటర్తో దాంతో క్లీన్ చేసినా కూడా బాగుంటుంది. అలాగే ప్రతి హారతికి కూడా పైన మీకు మకర తోరణం అనేది వస్తుంది. మకర తోరణం మీద కీర్తిముఖుడు ఉంటాడు. ప్రతిదీ కూడా మీకు అలాగే వస్తుంది అనమాట. సో ఇది సింహహారతి ఫస్ట్ మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి నాగహారతి. యాక్చువల్గా మనకి నాగహారతి అనేది శివాలయానికి కంపల్సరీ ఆయన ఆభరణం కాబట్టి సో శివాలయానికి కంపల్సరీ శివాలయం వాడే నాగహారతి అనమాట. సో ఇది మొత్తం కూడా ఎల్ట్రా గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. నాగేంద్రుడు ఇలా వస్తున్నాడు మీకు. అలాగే సేమ్ ఇంకా ఒత్తులు, ఆర్చ్, మకర తోరణం ప్రతిదీ కూడా మీకు అలాగే వస్తాయి. పంచ ఒత్తులు వస్తాయి. అలాగే కీర్తిముఖుడు ఒక మకర తోరణం. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి నాగేంద్రుడు అనమాట. సో ఇది కూడా మనకి శైవాగమం సంబంధించిన హారతి అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో మెయిల్ హారతి అంటే నెమల హారతి ఇస్తారు కదా, సో నెమల హారతి అనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడిలో స్వామివారికి ఇచ్చే హారతి, సో నెమల హారతి. అలాగే మీకు వచ్చేటప్పటికి నెమల వస్తుంది. అలాగే మీకు సేమ్ అంటే ఇక్కడ ఏంటంటే హారతులు అన్నీ ఒకే మోడల్ వస్తాయి. కాకపోతే వాళ్ళ యొక్క వాహనాలు, వాళ్ళ యొక్క గణాలు ఏవవుతున్నాయో వాహనాలు గణాలతో కూడిన హారతులు అనేది మీకు ఆ, మీకు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేటప్పటికి కూడా మనకి మెయిల్ హారతి. ఇది ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కోసం చూపిస్తున్న మోడల్ అన్నమాట. సో ఇప్పుడు మీకు చూస్తుంది వచ్చేటప్పటికి కల్పవృక్ష హారతి అనమాట. సో కల్పవృక్ష హారతి మనం ఆ, ఏ ఆలయంలోనే ఇవ్వచ్చు. సో కల్పవృక్షం అనేది కంపల్సరీ అన్ని చోట్ల ఆ, ఒక సంపద సంపదని సృష్టించడానికి, ఆలయ అభివృద్ధికి వాటికి ప్రత్యేకంగా కల్పవృక్ష హారతి ఇస్తారు. అలాగే మన ఇంట్లో కూడా ఇచ్చుకోవచ్చు కల్పవృక్ష హారతి. సో చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ, అంటే ఆ, కొన్ని పర్వదినాలు శుక్రవారం పూట కానీ, లేదంటే మంగళవారం పూట కానీ, లేదంటే మనకి దీపావళి అప్పుడు, లేదంటే కార్తీక మాసంలో, సో ఇలా కొన్ని కొన్ని పర్వదినాలు వస్తూ ఉంటాయి ప్రత్యేకమైనవి. సో ఆ పర్వదినాల్లో మన కల్పవృక్ష హారతి చాలా చాలా బాగుంటుంది. ఇంట్లోకి వాడచ్చు, అలాగే గుడిలోకి వాడచ్చు, నవహారతుల్లో ఒకటిగా. అలాగే కల్పవృక్షం అనేది చాలా పెద్దది వస్తుంది. ఈ మకర తోరణం ఏదవుతుందో వెనకాల మీకు కనబడదు అనమాట. ఎందుకంటే ఆ, ఈ మకర తోరణం కన్నా కల్పవృక్షం పెద్దగా ఉంటుంది. సో ఇది కూడా పంచి ఆ, ఆ, పంచి ఆ, ఐదు ఒత్తులతో వస్తుంది. సో పంచ ఒత్తులు వేసుకోవచ్చు. మనకి ఒత్తు కూడా చాలా చాలా పెద్దగా ఉంటుంది. అంటే మనం ఒక మూడు ఒత్తులు కలిపి బా- పెద్ద ఒత్తుగా తయారు చేసి అందులో దించుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి గజహారతి అనమాట. యాక్చువల్గా ఇది కంపల్సరీ మనకి ఆ, వె- వైష్ణవ ఆలయం, అది లక్ష్మీ అమ్మవారిది అవ్వచ్చు, లేదంటే ఆ, వెంకటేశ్వర స్వామిది అవ్వచ్చు, కృష్ణుడిది అవ్వచ్చు, ఏదైనా సరే ఏ ఆలయంలోనైనా గజహారతి అనమాట. సో ఆ, ఈ గజహారతి వచ్చేటప్పటికి మనకి అంటే చాలామంది అడుగుతారు, గజహారతిలో కంపల్సరీ మాకు ఏనుగు తొండం ఇది పైకి ఎత్తు ఉండాలని అడుగుతారు. ఎందుకంటే ఇంతకుముందు ఇంతకుముందు వచ్చిన ప్యాటర్న్స్ మీరు పాత వీడియోలో చూస్తే ఈ తొండం అనేది దించుంది, ఇప్పుడైతే ఏనుగు తొండం అనేది ఎత్తుందనమాట. అలాగే సేమ్ దీనికి కూడా సేమ్ మోడలే ప్రతిదీ, కాకపోతే ఇక్కడ వాహనాలు మారుతున్నాయి కాబట్టి. సో గజవాహనం, ఆ, గజవాహనం, ఆ, గజహారతి అనమాట. గజహారతి మనకి సంపదనిచ్చేది, అలాగే మనకి ఐశ్వర్యానికి కూడా. కాబట్టి మనం ఇంట్లోకి అంటే మనం శుక్రవారం పూట కంప శుక్రవారం శనివారం మన ఇంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే మెయిన్ గజహారతి వల్ల మనకు వచ్చే లాభాలు మీకు తెలిసిందే కదా. లక్ష్మీదేవికి కంపల్సరీ ఏనుగులు అంటే ప్రీతి. అలాగే ఏనుగులు కంపల్సరీ అమ్మవారిని సేవించుకుంటూ ఉంటాయి, వెంకటేశ్వర స్వామిని అవ్వచ్చు, లక్ష్మీదేవిని అవ్వచ్చు. సో ఈ హారతి అనేది మనకి ఐశ్వర్యానికి ప్రతీకగా ఇస్తారు హారతి ప్రతి శుక్రవారం, అలాగే ఆ, శనివారం అనమాట. ఈ రెండు రోజులు కంపల్సరీ ఇస్తారు. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మనం చూస్తున్న హారతి వచ్చేటప్పటికి సూర్యహారతి అనమాట. ఈ సూర్యహారతి అనేది సూర్యాలయం, అలాగే ఆ, మనకి ఆ, ఆ, కొన్ని చోట్ల అంటే నవగ్రహాల ఆలయాల్లో కూడా కొన్ని మంది తీసుకువెళ్తూ ఉంటారు సూర్యహారతి అనేది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఆ, వైష్ణవ ఆలయంలో కూడా సూర్యహారతి వాడతారు. అలాగే సూర్యహారతి ఇంట్లోకే కా- గుళ్ళోకే కాదు, మన ఇంట్లో కూడా సూర్యహారతి ఇచ్చుకోవచ్చు సూర్యనారాయణ మూర్తికి. అంటే ఆ, మనం బయట ఉన్న సూర్యుడిని చూపిస్తూ పొద్దున్నే ఆరింటికి మనం సూర్య నమస్కారాలు చేసేటప్పుడు సూర్యుడికి మనం సంధ్యావందనం చేసే టైంలో సూర్యుడికి హారతి ఇచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయన ఆరోగ్య ప్రదాత, మెయిన్ ఆరోగ్యానికి కాబట్టి సూర్యహారతి ఇచ్చుకోవచ్చు. అలాగే సూర్య నమస్కారాలు చేసుకుని సూర్య ఆ, అష్టోత్తర శతనామాలు చదువుకుని చక్కగా సూర్యహారతి డైలీ కూడా ఆ, మనకి ప్రాతకాలంలో ఉదయం పూట ఇచ్చుకుంటే చాలా చాలా మంచిది. సో ఇదొక మోడల్. సో తర్వాత వచ్చేటప్పటికి మనకి ఆ, శంఖచక్ర హారతి అనమాట. ఒక శంఖం ఒక చక్రం హారతి రెండు మనకి సెట్గా వస్తున్నాయి. సో ఇది కూడా మనం ఇంట్లోకి వాడచ్చు, అలాగే దేవాలయానికి డొనేట్ చేయాలన్నా కూడా డొనేట్ చేయొచ్చు. ఏమంటే ఇప్పుడు ప్రతిదీ నేను చూపించే హారతులు ఏంటంటే మనం గుడికే ఇవ్వాలి, గుడికి డొనేట్ చేయాలి, గుడిలోనే వాడాలని లేదు. ఇంట్లో కూడా మనం ఏకహారతి పంచహారతి ఎలా ఇస్తున్నామో పర్వదినాల్లో అలాగే ఈ హారతులు కూడా ఆ, శుక్రవారం శనివారం అలా ఇచ్చుకోవచ్చు పర్వదినాల్లో. అలాగే కార్తీక మాసం అయితే మొత్తం మీరు ఇవ్వచ్చు అనమాట. అంటే ఇదేమి మనం ఎప్పుడో అకేషనల్గా వాడేది కాదు, మనం నిత్యం అని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భగవంతుడిని సేవిస్తూ ఉంటారు కాబట్టి ఆయా రూపాల్లో ఆయా హారతులు నిత్యంగా మనం ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో శంఖచక్ర హారతి అనేది చాలా చాలా ప్రత్యేకంగా మౌల్డ్ అయిన హారతి అనమాట. సో అలాగే మీకు వచ్చేటప్పటికి సేమ్ ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తోనే వస్తుంది. సో ఇదే ఇది ఇది మాత్రం మీకు సెట్గా వస్తుంది. మిగతా అన్నీ కూడా సింగిల్ సింగిల్గా వచ్చినా కూడా ఇది మాత్రం మీకు సెట్గా వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న హారతి వచ్చేటప్పటికి హనుమ హారతి అనమాట. రామాలయం అవ్వచ్చు, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం అవ్వచ్చు, అలాగే ఆ, మనకి వెంకటేశ్వర స్వామి ఆలయం అవ్వచ్చు, ఎవరిదైనా సరే హనుమ హారతి. అలాగే హనుమ హారతితో పాటు మనకు గరుడ హారతి అనమాట. సో ఈ గరుడ హారతి అంటే ఇంకా ప్రత్యేకంగా కంపల్సరీ వైష్ణవ ఆలయాలకి ప్రతి గుళ్ళోనూ గరుడ హారతి వాడతారు. అలాగే హనుమ హారతి గరుడ హారతి రెండు కూడా అయితే ఈ రెండు వచ్చేటప్పటికి ప్రత్యేకంగా మనకి ఏంటంటే మ్, వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే వాడతారు. అలాగే ఆ, విష్ణు ఆలయంలో, అలాగే సత్యనారాయణ స్వామి గుడిలో ప్రతి చోట వాడతారనమాట. సో హనుమ హారతి అనేది ఏంటంటే రామాలయానికి ప్రత్యేకం. అలాగే రా హనుమ గరుడ వచ్చేటప్పటికి ఇంకా మల్టీ అన్ని రకాలుగా అన్ని గుళ్ళో వాడచ్చు అనమాట. అన్ని అన్ని అంటే ఇద్దరు కంపల్సరీ వెంకటేశ్వర స్వామి పక్కనగా ఇద్దరు ఉంటారు కదా, హనుమ గరుడ ఇద్దరు కూడా. సో అలా ఇద్దరిని అక్కడ కలిపి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వాడతానికి చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో కూడా మనం ఎప్పుడైనా అకేషనల్గా శనివారం పూట అంటే ఏడు శనివారాలు వ్రతం చేసుకునేటప్పుడు కానీ, లేని పక్షంలో ఏకాద వైకుంఠ ఏకాదశి రోజు కానీ, ఎప్పుడైనా ప్ర ప్రత్యేకమైన పర్వదినాల్లో ధనుర్మాసంలో కానీ మనం చేసుకునే హారతి ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో హనుమ హారతి, గరుడ హారతి కూడా సెట్గా వస్తుంది, అలాగే విడిగా కూడా వస్తుంది మీకు. సో నెక్స్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి పీకాక్స్ అన్నమాట. ఇది మనకి పీకాక్స్ వస్తున్నాయి, కిలి అంటారు, కిలి హారతి. యాక్చువల్గా ఎక్కువ అమ్మవార్లకి ఇస్తారు ఈ హారతి అనేది. సో అటు ఇటు వచ్చేటప్పటికి మనకి బర్డ్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ మీకు డిజ్ ఇది పూర్తిగా యాంటిక్లో వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పద్మము, అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి మనకి బర్డ్స్ ఉన్నాయి. ప్లస్ అది కాక ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిజైనింగ్గా వస్తుంది. అలాగే హారతి కూడా చాలా చాలా పెద్దదన్నమాట. అంటే మనం పెద్ద అఖండ ఒత్తు వేసి ఇవ్వచ్చు హారతి కూడా. అలాగే ఈ యొక్క హారతి నిలబడటానికి మూడు కాళ్ళు అనేది వస్తున్నాయి మనకి. మూడు కాళ్ళు, ఇక్కడ ఒకటి రెండు మూడు ఐదు కాళ్ళు వస్తున్నాయి. మూడు కాళ్ళు కాదండి, ఐదు కాళ్ళు వస్తున్నాయి. సో మనం యాక్చువల్గా ఎక్కడైనా టేబుల్ టాప్ మీద స్టాండ్గా కూడా ఉపయోగించుకోవచ్చు, డెకరేషన్గా వాడచ్చు. అలాగే మనం హారతి ఇవ్వటానికి నూనె ఎక్కువ వేసి కర్పూర హారతికి, అలాగే మామూలుగా ఏక ఒత్తేసి హారతి, ఏకహారతికి కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది చాలా బాగుంటుంది. కర్పూరానికి నూనె వేసి ఏకహారతి ఇవ్వటానికి కూడా రెండింటికి మల్టిపుల్ యూజ్ అవుతుంది. అలాగే అమ్మవారి ఆలయానికి ప్రత్యేకం అన్నమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మీరు చూస్తుంది వచ్చేటప్పటికి మత్స్యహారతి అనమాట. చాలా చాలా పెద్దది. ఇది వైష్ణవాలయాలకి ప్రత్యేకం. అలాగే మన ఇంట్లో హోమ్ డెకరేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఓల్డ్ యాంటిక్ డిజైన్ లాగా ఉంటుంది. ఇదేంటంటే మనకి హారతి ఇవ్వటానికి, కర్పూరం వేసి హారతి ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే మనకి చూడటానికి ఇది ఒక బౌల్ లాగా వస్తుంది. బౌల్ లాగా వచ్చి ఇది ఒక మనకి ఎలా అంటే ఒక టేబుల్ టాప్ లాగా వస్తుంది. డిస్ప్లే డిస్ప్లే టేబుల్ టాప్ లాగా ఫిష్ డిజైన్ కింద వస్తుంది కాబట్టి సో కర్పూర హారతికి వాడచ్చు. లేని పక్షంలో మనం ఒక ట్రే కింద వాడి ఇది బౌల్ కింద వాడచ్చు. అలాగే దీని యొక్క చేప చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది. అటువైపు ఇటు అంటే ఒక చేపని యాక్చువల్గా ఇది రెండు చేప కాదు, ఒక చేపే, ఒక చేప అటు ఇటు వచ్చినట్టు. అలాగే డిజైన్ అనేది కూడా మీకు ప్రతి ఫిష్కి ఫిష్కి కూడా మీకు చాలా చాలా డిజైన్ వస్తుంది. సో అలాగే ఇంకోటి వచ్చేటప్పటికి మీకు దీని ఒక తోక కానీ, అలాగే ఎదర భాగం కానీ, అలాగే మనకి అటు ఇటు వచ్చేటప్పటికి ఇటు చూస్తే చెవుల్లాగా ఉంటాయి డిజైన్స్ అనేది. చూడటానికి నెమలి మొక్కల్లాగా లేదంటే చెవుల్లాగా వస్తాయి. అలాగే కింద కాళ్ళు కూడా వస్తున్నాయి మీకు, సపోర్టెడ్ లెగ్స్ అన్నమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది హోమ్ డెకరేషన్గా వాడచ్చు పీస్ అనేది. అలాగే ఎప్పుడైనా మత్స్య కర్పూర హారతి ఇవ్వటానికి కర్పూరం పెద్ద ముద్ద వేసి హారతి ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా హెవీ. అలాగే మీకు ఇది హై అంటే వెడల్పు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర పద్నాలుగు అంగుళాలు వస్తుందండి పొడవు. చాలా చాలా పెద్దదన్నమాట. సో ఇదొక స్పెషల్ మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, వాటి ఒక వివరాలు అనేది అందిస్తాను.
ఒక్కోసారి రిప్లై లేట్ అయినా సరే కంపల్సరీ అయితే రిప్లై అయితే ఇస్తానండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.